రమయ్య మల్లయ్య
బాయ్
గోని దెబ్బలదానా గుతక నిన్ను
బాయిగా
గోని దెబ్బలదానా గుతక నిన్ను రమమానే సౌతి సౌతి నా మగనారా ఉప్ప మీదకి వచ్చిన అడివాన నా మల్లయ్య అన్నం చూసి నా మగని గ్లామర చూసి నా మగన్ని అడవిలాగా చేసిన. అయ్యో నవడు మల్లయ్య మల్లయ్య అనే ఉన్నాడు, నవడు మల్లయ్య మల్లయ్య అనే ఉన్నాడు. సత్తవీరలదానా సాయి దండేవానే, సత్తవీరలదానా సాయి దండేవానే. నడవని తల పండుగ బండిసల్లి బండిసల్లి
బాయ్ కొంత కిక్కురాడు ఖరాబ్ అయింది.
ఏడ కరువైంది కదే. అందుకే వీరికి మాకు లగ్గమై 15 ఏళ్ళు అయితే నా పిల్లలేదు నా చెల్లెలు కిక్కురాడు చక్కగా నాకు పొరగాలు ఉట్టపోదురా.
సెలిపేమో లేపా కిక్కురాడేమో ఖరాబ్ అయ్యా.
నీ ఫ్లాగ్ పాడుగాని ఛార్జింగ్ లేని ఎందుకు ఫోన్ అవుతాడు నీ ఫ్లాగ్? అవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే నీ ఫ్లాగ్.
మైకి
రమయ్య మల్లయ్య నమోడే మల్లయ్య
పోదామా పోదామా
పోతావా?
బాయ్
రావురు ఆలకి రావ మంట పోతావా?
బాయ్ పోతుందిగా.
పోతావా?
పోను అనుకుంటున్నా, పోను అనుకుంటున్నా, కానీ అది గుంజుకపోతుంది.
పోతావా అంటున్నా. అవరా నిన్నెవరు పిలిచిండ్రో కొంత ఒక పొర ఈ మధ్యలకు? నిన్నెవర్రో పిలిచినోడు? తమరిచ్చిన పంజాలు ఉన్నాడు అంత కొరకు నిన్నెవరు ఈ మందులకు పిలిచినోడు నిన్ను? నిన్ను ఎవర్రో ఈ మందులకు పిలిచినోడు నిన్ను? నిన్ను ఎత్తుక ఫోన్లు అంజ కొరక నీ నావు నరక నిన్ను గడ్డకు పెట్ట నిన్ను బొందకు పెట్ట నీ బొంద మీద గరక నా బోడే బర్రచ్చి పరక అత్తవరా? దాన్ని ఏమి చూసుకొని ముడుతుంది? అయితే ఎంబడి ఎందుకు పోతున్నాను?
పోన్నాయి.
ఏమి చూసుకొని ముడుతుంది? మంట వెళ్తాను రా, అది ఏమి చూసుకొని ముడుతున్నావు? ఎందుకు పోతున్నావు? అదా అంతే అంటావా? రమమాన సౌతిరా సౌతిరా
చలో చలో చలో.
రమమాన సౌతిరా సౌతిరా నామగడు మల్లయ్య లగ్గం అయినాడు, నాకు మల్లయ్యకు లగ్గం అయినాడు.
ఏమైంది?
దేవాగిరి పట్నం నుంచి కొల్లాపురి పట్నం దాకా ఎండియారే కుందరు బయలుదేరే బలుగులు ఎండియానే గుండెలు బయలుదేరే పెరుగులు. దేవగిరి పట్టణం నుంచి కొల్లపురి పట్టణం దాకా ఎండియా గుంజలు వేసిర్రు, బయట పెరుగులు వేసిర్రు. నా యొక్క లగ్గానికి ఏనాడు పాటి మీద నువ్వులు నూకలు పెడితే ఇత్తుకు ఇత్తుకు 20 మంది ముత్తైదులు వచ్చిండ్రు. ఒక్కొక్క ముత్తైదుకు 26 లక్షల కట్నాలు పెట్టిర్రు. అయ్యో రవమాన సౌతిరా సౌతిరా మగలారా, రవమాన సౌతిరా సౌతిరా మగలారా, సౌతిరా మగలారా. పోలుముంతలు లేకపోతే పుట్ట మీద కొమ్మలతోటి పోలుముంతలు తయారు చేసుకున్నారు. నా యొక్క లగ్గానికి దేవగిరి పట్టానికి కొల్లపురి పట్టానికి బండి కడుతుంటే నడవాలే సందులేని సౌతి మగలారా. అయ్యో ఎంసేలు ఉన్నదే సౌతిరా మగలారా. రవయ్యానే నరుడా మల్లయ్య
పోదాంపాయే
నడవని పండుగ.
లవమానే సంధినే సంధి అమోనాలవాయ్.
పోదాంపాయే
లవమానే సంధినే సంధి అమోనాలవాయ్.
బాయ్.
అడు ఎక్కడ పడ్డాదని, ఏడ పడ్డాదని.
హలో అది వేలుకుపోతుండు.
ఏ అరే ఏడు దొరకపోతున్నావు రే,
ఈ మంకర్
ఏడు దొరకపోతున్నావురా?
గొంతులు సుమారు చేస్తారు.
ఆ
అవురా, అదే వాడు కొట్లాడబట్టే, నువ్వు ఇటు కొట్లాడబట్టే పొద్దుగాల పోతే పొద్దు మీకు ఉండవు, పొద్దు మీకు పోతే పొద్దుగాల ఉండవు.
కొట్లాడుతుంది కొట్లాడుతుంది. ఉండా ఏందిరా?
నువ్వు ఒకటి నేను ఒకటి చూస్తుంది.
పండ్లు పొలాలనుకున్నావు రవి?
దానికి ఏ సేలుంది, ఏ దిక్కుంది?
ఆ
దానికి అవ్వలేడు అయ్యలేడు.
ఆ
ఆ దానికి పోలుగుంతలు లేకపోతే పుట్టకొమ్ములు పోలుగుంతలు చేసిర్రు. బాసింగాలు లేకపోతే పాంపడిగలు వచ్చి బాసింగాలు పెట్టిండ్రు.
ఆ
పొల్లారం లేకపోతే తెల్లగోదలన్నీ ఇసుకచ్చి దానికి పొల్లారం చేసిండ్రు.
ఆ
దానికి మీకు నాకు ఏమన్నా కుదిరిందని తల పండు వలగ దాడుకో తెచ్చినారు అని తెర వీటి ఉన్నారు అని వచ్చిన కాదు.
నేను కూడా గదే అంటున్నావా? నేను కూడా గదే అంటున్నా. మీ ఇద్దరికి రాసగుట్టాలు కలిసినాయి, గసగసలు కలిసినాయి, గుసగుసలు కలిసినాయి, మా ఇద్దరు కలిసింది, మీ ఇద్దరం పోతాం. అయ్యో అయ్యో అయ్యో, బరాదోడా బరాదోడా.
నా లగ్గానికి అక్కడికి ఇక్కడ దాకా పండ్లు కడితే పండ్లు కడితే నడవక సందు లేకుండా నీ లగ్గానికి ఎవడొచ్చారు అంటే
అయ్యయ్యో సంధి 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 అమోనాలా. అయ్య రవమానే సంధి సంధి అమోనాలా. రవమానే సంధి సంధి అమోనాలా.
రామాయ సౌతి సౌందర్య
ఎక్కడ పడ్డాదని, ఏడ పడ్డాదని, ఎక్కడ పడ్డాదని, ఏడ పడ్డాదని.
గంతగారాన్ని కూడా వస్తుందా నీకు?
సావలేని మంద, దేలేని మంద, దేనిగుర మంద, మంద నాకున్నదే సంధి.
ఏ
సావలేని మంద, ఏనాడు ముల్లిగుర మంద, 300 లక్షలు, నలుగుర మంద, 4 లక్షలు ఉన్నాయే సంధి.
స్వరాంతా గోతులు సుమారు చెప్తారు.
మంద నాకే ఉన్నదే సంధ్య మోనాలు.
మందనాగే ఉన్నదే సౌతిరా మగలారా.
అవనడి మంద మంద నాదే ఉన్నదా?
సవరడి మంద మందనాలే ఉన్నది.
నా మొగుడు మల్లయ్య ఏనాడు నా మొగుడు మల్లయ్య ఉన్నాడే. ఏనాడు పుట్ట కొమ్మలకు ఏనాడు నాకు లగ్గలైందంటున్నా సంధ్య మౌనాల. పరిగే శీలకాడ పరిగే తేరుకున్నదానా.
అయితే నీ యొక్క లగ్గానికి దేవాన దేవతలు, దేవగిరినాథులు, అంగలింగాలు, ఆచారవంతులు, బ్రహ్మ క్షత్రియ క్షత్రియ వంశముల కిన్నులు, కింపురుషులు, గాంధర్వులు, ముక్కోడి దేవతలు, ఆ ముగ్గురు త్రిమూర్తులు, సప్తమారుషులు, దేవాన దేవతలందరూ వచ్చి నీ లగ్గం చేసిండ్రు.
ఇద్దరు
ఎందుకు?
ఒక్క పోర నాయం చెప్తా అనుకుర్రా.
ఎందుకు?
ఒక్క పోర నాయం చెప్తాం అనుకుర్రా.
ఎందుకు?
వాడు ఏడ పొంటే కొట్టాలి, వాడు ఏడ పొంటే కొట్టాలి. గడుతుడు గడుతుడు ఎట్లా చూస్తుర్రు?
ఏమలు? ఎందుకు కొండగట్టుకాడ కోతలు చూసినట్టు?
ఒక్క పిల్లలు చేసుకున్నారు, ఎంతమంది చూస్తున్నారు? ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
అవసరం లేదు, దాంతో లెక్కలేదు, దాన్ని ఎల్లబడతావా ఎల్లబడతావా?
ఇద్దరు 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 ఉన్నారు. లోన్ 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 నచ్చిన బర్రె కొనులు మీరు.
తల పండుగలుగా ఉన్న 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 కాడు ఉంటావు. నీ తల పండుగ తొవ్వలే కానీ తొవ్వముట్టిస్తావు.
వానికి తొగలే
అది అది దాన్ని ఎల్లబడతావా లేదా?
అని షార్టర్ పెద్ద ఉంది.
అవమాన సౌతిరా సౌతిరా మగలారా, అవమాన సౌతి సౌతిరా మగలారా, రాళ్ళల్లా గుడిన రంగులంజే ఉన్నాయి, రాళ్ళల్లా గుడిన రంగులంజే ఉన్నాయి, చెట్లల్లా గుడిన చెత్తలంజే ఉన్నాయి, చెట్లల్లా గుడిన చెత్తలంజే ఉన్నాయి. రవమాన సౌతి సౌతిరా మగలారా, రవమాన సౌతి సౌతిరా మగలారా,
ఏయ్ ఇటు రారా, ఇటు దొరకరారా.
గుణిత బల్లారా గుటక నిన్ను మారా, గుణిత బల్లారా గుటక నిన్ను మారా, లంజాయ నువ్వా నేనా ఇద్దరు చూసుకుందామే. పేకబండి రాయా చూసుకుందాం రాయా ఇద్దరు జాను.
ఎయిరో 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 ఎయిరో.
సావు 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 సావురా లంజ కొడుక.
బైక్ Bike bike.
వీళ్ళందరూ లోన్ వచ్చిన బర్రె లెక్క బాగా బలిసిర్రు.
ఆవు
వీళ్ళందరూ లోన్ వచ్చిన బర్రె లెక్క లేరా?
ఆవు
ఇది గుర్తుంది, అది గుర్తుంది. ఎవరు? ఓ నువ్వు ఆగుతావు పో. రోడ్డు మీద రోకలేక ఎగురుతున్నావు నువ్వు. నువ్వు కదా దగ్గర రోకలేక.
ఆవు మా ఇద్దరు నడవలకి ఎందుకు వచ్చినావు లంజ కొడుక నువ్వు?
అవు ఇద్దరు మంది అంటే ఆ పోర రాగమవుతానని ఇద్దరు మందికి వస్తున్నా.
మరి ఏం చెప్తావు నువ్వు? పంచాయతీ చెప్తావా?
పొద్దుగాల పొద్దుగాల కాకపోతే పోతే మీకు
కాదు, పంచాయతీ చెప్తావా నువ్వు?
పొద్దుగాల కాకపోతే పోతే మీకు
ఎందుకు
పొద్దు కాకపోతే పొద్దుగాల పంచాయతీ పంచాయతీ పంచాయతీ.
నీ తల సౌతి సౌతిరా.
అమ్మారే సౌది సౌందర్య
రమమానే సమితి సమితిలో
అమ్మారే సౌది సౌందర్య
ఏడవద్దాలని ఎక్కడ వద్దాలని
ఎక్కడ పడ్డారనివే, ఎక్కడ పడ్డారనివే?
ఏడవద్దాలని ఎక్కడ వద్దాలని సమితిలో మగనాల ఎడవద్దాలని ఎక్కడ వద్దాలని ఏ విషయాలు ఉన్నాయని ముడుతున్నారు. అయ్యా డెబ్బల్లి ఆవులు 70 లక్షలు, డెక్కబల్లి ఆవులు 70 లక్షలు, దేవదేవి మంద దేవి ఆవుల మంద, ఆవుల మంద నాకు నగన్నానే ఉన్నది. ఏడవద్దాలని ఎక్కడ వద్దాలని లంజముండా దేవాన దేవతలందరూ దూరంగా డేరిపల్లి ఆవులు నాకు 60 లక్షల మంది ఉంది, ఆవుల మంద నాకుంది, గోల మంద నాకుంది, నీకు ఏ ముసేలున్నాయని ముడుతున్నావు?
దేరబొల్లి ఆవులు, దేరబొల్లి ఆవులు నీకు నేను ముర్తున్నా. అయ్య రామమానే సంధి సంధ్య మౌనాల
రామాయ సౌది సౌందర్య
రామమానే సంధి సంధ్య మౌనాల ఎక్కడ ఉన్నాను
ఎవరికి ఇచ్చురా తట్టుకోసారి సోనాలను పాముతుంది మాకు.
ఎక్కడైనా దేరబొల్లి ఆవులు నేను ముర్తున్నావా సంధి మౌనాల ఆవలటి మంద
కానీ ఏమన్నా
ఆవలటి మంద మంద నాకే ఉన్నా.
చలో చలో.
లేనాడు ముల్లి గర్ర మంద 300 లక్షలు, నల్ల గర్ర మంద నన్ను లక్షలు ఆయనే సంధి మౌనాలా.
నల్ల గొర్రె వంద 400 లక్షలు, తెల్ల గొర్రె వంద 70 లక్షలు, ముల్లి గొర్రె వంద 300 లక్షలు నీకు నేను ముడుతున్నావే.
నాకు నేను కాదా?
అయ్యయ్యో రసతి గొర్రె వంద ఉన్నాయని ముడుతున్నావా సతి? అయ్యయ్యో ఆనాటి కాలం నీకు లగ్గం అయ్యిన్నాడు, నీకు కళ్యాణం అయ్యిన్నాడు, కోలి దారం లేక ఉన్ని దారం తీసుకొచ్చి తెల్ల గొర్రె ఉన్ని తీసుకొచ్చి నీకు లగ్గం వేసిండ్రు. అయ్యో నువ్వు ఉన్ని దానివే నేను బట్టి దానివే, నువ్వు ఉన్నదానివే నేను బట్టి దానివే. రమమాన సౌతి సౌతి రామగనారా, నువ్వు ఉన్నదానివి నేను బట్టిదాన్ని ఉన్నా, బట్టి వాళ్ళు వేసిన చీరలు ఎందుకు కట్టుకున్నావు? అయ్యో నసిరే నాకు రమమానే సౌతి, నసిరే నాకు రమమానే సౌతి టేక రామానే సౌతి సౌతి రామగనాల బాగా సుత్తునుందా? ఏ శివగారు మంచిగా ఏడికత్తున్నవారు లంచ కొడుకు?
ఓవాడికి వచ్చిన ఆడలు ఇట్లా పట్టుకొని ఇట్లా ఆడుకుంటారు. సిపాయి సిపాయి కొట్లాడుకుంటారు. ఇట్లా ఆడుకొని కొని కట్టుకుంటున్నారే.
మోసాపు లంచ కొడుక, మేమిద్దరం కొట్టుకుని నువ్వు మధ్యలోకి ఎందుకు వస్తున్నావురా? నువ్వు ఎందుకు వస్తున్నావురా మధ్యలోకు?
మధ్యరాత్రి ఉంటే మంచిగా ఉంటుంది.
ఎందుకు?
ఆడమైతే
దొంగనా సమితి, రెండనా సమితి, ముండనా సమితి, నువ్వు ఉన్నదానివి నేను పత్తిదాన్ని, నా పత్తిదారం నీ పెయి మీద ఎందుకు నా చిన్నకు వారి ఆరే
అరే అరే
అరే ఏం చేస్తాను?
నువ్వు దీని మాట పట్టుకునేది. నా సైదులో వదలాలే ఈ పదవుల పల్లె కాడ వరిసెలు తప్ప ఉన్నాయి, తోటలే తప్ప ఉన్నాయి. నిన్ను గిట్ల ఉంటాయి టమాటా చేళ్ళ కాడ కావాలి పెడితే ఒక్క హిట్టరాలు కాదే సైతి. దుబ్బాక సీస కమరాషంలో ఉన్నట్టు ఉండవు సైతుల మగనాలా.
ఓ అవ్వ, నువ్వు ఎగిరితే మనకు 5 ఎత్తది.
వేసుకుంటేనే నువ్వేమటి లంచకారికి ముందరికి వస్తున్నావు?
ఎండాకాలం,
చేసిండు చేసిండు కూర్చుంటుంది తల పండు వలగా తప్పుడు తప్పుడు అయ్యాడు.
అరే వారి మల్లన్న
నీ బాగా కాముందర రావాలి. అక్కడ తీరిపెట్టు, నీకు పాలు వస్తా, నీ పాలు వస్తా, న్యాయంగా వస్తా.
నువ్వా న్యాయంగా పంచుకోవాలి మరి. అడ్డమైన లంచ కొడుకు చేస్తున్నట్టు నువ్వే అడ్డమైన వాడితో సమానం మంచిగా మంచిగా.
ఏం మంచుతావురా ఇప్పుడు నువ్వు?
సమానంగా లేదనుకో సరిపోయేటట్టు నీకు పెడతా,
ఏం మంచుతావురా?
పెట్టు.
సరిపోయేటట్టు నీకు పెడతా.
ఏంటి ఏంటిదిరా లంచ కొడుకు పెట్టు.
ఏంటిదిరా?
పెట్టు మరి ఇట్లా పెట్టు.
కూడా
పాలు పెట్టు పెట్టు పెట్టురా నల్లమొక్క లంచ కొడుక పెట్టు. అమాసరాలు పోతే ఆయన తగిన లంచ కొడుక పెట్టు పెట్టు. పెడతావా అని సంగతి చెప్తాను. పెట్టు. ఎత్తుకపోతారు గట్టి నిన్ను. పెట్టు.
ఎప్పుడు పెడతావురా పాలు?
పెద్దదాన్ని.
చిన్నది
అవు.
ఆ, ఆ,
కత్తి తీసుకొస్తా,
కట్టా.
ఆ,
కత్తి నీకే మొదలు పెడతా, ఇడికే కిందికొస్తా.
ఆ, ఆ.
ఓ గుడ్డు నీకు,
ఏం కుట్రావు నల్లమొక్క లంచ కొడుక?
అనుగుడు
కనుగుడ్డు అన్నావా? గట్ల గదే కనుగుడ్డు కానీ గదే కనుగుడ్డు.
ఏం కూడా చెప్పు మీరు. ఒకటి నీకు, ఒకటి నీకు అనుకుంటురా.
ఏంటిదిరా? అవునా?
కిందికొస్తా ఇట్లా
అదే అడిగినప్పుడు చెప్పావు, కనుగుడ్లో పిచ్చిలు వచ్చి అడిగినప్పుడు చెప్పాలి నువ్వు.
అలా ఇంటి అటు బాగుంటుంది. ఆడికే ఇంటికి వస్తా, హోటల్కి వస్తా.
అలా ఆపిగా అద్దు అద్దు అయ్యగారికి ఆపు.
అట్లా కాకపోతే ఇగో కత్తితోని బొట్టు కిందికి, మీది పక్క, మీది పక్క నీకు, కింది పక్క దానికి.
లేదు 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 అట్లా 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 అట్లా.
నువ్వు పెద్ద అని తెలుసు ఆడుకున్నావు.
నల్లమొక లంచ కొడక, నల్లమొక పాడు కావు, పత్తి నాది కాదు, గుండె నాది కాదు, గీకురా మంగళవాడు గీకన్నట్టు ఈరికేసి మీది బాగా వస్తా లంచ కొడుకు ఏం చేసుకుంటారు నేను?
ఓ ముసల్దానా, నువ్వు ముసలి,
ఏం చేసుకుంటారని తల పండుగగా.
నువ్వు ముసల్దానవే.
నాకు మాత్రం ఎక్కువమైందిరా.
అది ఆటపోయి తెరిసేపు
రామాన సౌతి సౌతినా భవనాల,
అమ్మారే సౌది సౌదిరే ఊరారే,
రామాన సౌతి సౌతినా భవనాల,
అమ్మారే సౌది సౌదిరే ఊరారే.
నాశీల నాకి అంటే కొందరు చెప్పుకున్న సౌతి భవనాల.
చలో చలో.
అయ్యా రమణ సౌతి సౌతి రామనారా. ఆయనే గొంగడి కట్టుకుంటున్నావు, అందులో నా పొట్టు ఏం కలవలేదా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. నాకు కావాలంటే ఏం లేదు, ఏం లేదు,
ఏం ఏం లేదా? ఏం లేదా? ఇంతమంది ఊరంగా అక్కలుతారని అనిపించదు అట్లా.
ఏం లేదమ్మా.
ఉన్నదా ఇంకేమైనా ఉన్నదా? దాన్ని రేపు పారేద్దాం.
ఏమో వాడు ఉంటే కాడు ఉంటుంది కావచ్చు, ఏమన్నా ఉంటే ఏం లేదు ఇక.
అంతే అంటావా? అయ్యయ్యో సౌతి సైతరా ఎల్ల గొంగడి కట్టుకున్న సైది. అయ్యయ్యో నాదేం లేదా అని విర్ర విరుగుతున్న సమితి మొదలారా. అదో చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు, సేడు బియ్యానికి పంగులు ఎక్కువ అన్నట్టు, ప్రతి వాగినవానికి సొరుగుడు ఎక్కువ అన్నట్టు, రోగభోనికి గీకుడు ఎక్కువ అన్నట్టు, అదో పంచభోనికి తోపడు ఎక్కువ అన్నట్టు. సమితి ఇలా ఏం లేదంటివా?
చలో చలో. అరే అరే
ఏం లేవు నది,
ఏం లేదమ్మా, నాకు మాట్లాడలేదు. ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఏం లేదా? దీని మాట పట్టుకొని నువ్వు ఊరుకున్నావా? అది ఎత్తలేని బంగారు సతీ రామ రామ.
చలో చలో.
అయ్యా అత్తలేని బంగారు సతీ రామ రామ. అయ్యా దొంగలత్త వచ్చినది రామ రామ. అయ్యా దొంగలత్త వచ్చినది రామ రామ.
కళ్ళు తోముతున్నావు.
అయ్యా నాచనకి అమ్మ రామ రామ. అయ్యా దయవల్ల సతీ రామ రామ. సిగ్గున్నారు కానీ అయితే నా అచ్చనాకు వారి, నా అచ్చనాకు వారి గొంగడు ఉంటుందా?
ఓ ఓ ఓ ఓ, నీ ఆట నీ పాట.
అరే నాది నాకు వారు.
ఓ దాసి
ఓ నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు.
ఏం చేస్తావే?
ఓ చిక్కుడు కాకపోతే నిప్పురి, నిప్పురి కాకపోతే చిక్కుడు ఎత్తా.
ముప్పురి ఎవరు? సిప్పురి సిప్పురి ఎవరు? ముప్పురి ఎత్తున్నా. ముప్పురి ముప్పురి ఇగో నీది నీకు ఎత్తున్నా.
ఆగే ఇగో నీకు ఎగురుతా ఎక్కువ ఉంది.
అవు.
దాంతో మనం మాటని వాడాన్ని
నీకు నిమ్మకాయలు రసం పోయానే పొద్దుగాల.
ఏడవస్తుంది
ఓ అమ్మా, ముగ్గురు కాకపోతే ముగ్గురు ఎత్తా అనుకున్నా, ముగ్గురు కాకపోతే సిప్పురు ఎత్తా అనుకున్నా, తెగిపోతుంది దారం.
తెగిపోతుందా?
అయ్యో ఎత్తైనా ఆమె అక్కడే, నువ్వు చెల్లెనే, నువ్వు కాలు మొక్కన్నా అప్పుడు
ఇవాళ మొక్కన్నా దాని కాలు, దాని కాళ్ళే మొక్కనే.
మొక్కపోతే ఇక నీ బతుకు నీకుంటుంది.
అంతేనా?
పరివాతులు.
అయ్యయ్యోనే అక్కనే,
అయ్యయ్యోనే ఎక్కడే, అయ్యయ్యోనే ఎక్కడే,
అయ్యయ్యోనే అక్కనే, దయగల్లా అక్కనే,
దయగల్లా ఎక్కడే,
దయగల్లా అక్కనే,
సేవగల్లా ఎక్కడే, శబ్దబాణి ఎత్తనే, శబ్దబాణి ఎసనా,
వాణి ఎక్కనే, వాణి ఎక్కడా, పోసిన గంజి తాగరా,
ఓసిన గంజి తాగరా, ఓసిన గంజి తాగరా,
పోసిన గంజి తాగరా, అయ్యా ఎరకాలేదునే,
అయ్యా ఎరకాలేదురే,
అవ్వ ఎరకాలేదునా,
అమ్మ ఎరకాలేదురా, తల్లి అయినా నువ్వే, తండ్రి అయినా నువ్వే,
తల్లివైనా నువ్వే, తండ్రివైనా నువ్వేనా, కాళ్ళంటేనే మొక్కరా,
కాళ్ళంటేనే మొక్కరా, కడతారా ఎత్తరా.
కడతారా పెట్టరా, అయ్యయ్యోనే అక్కనే.
ఆ గానాడు బాల రత్నాంగి దేవునికి వచ్చి ఆనాడు మాత్రం పద్మాలదేవి కాళ్ళు పట్టుకుంది. అయ్యయ్యయ్యయ్యో, పుట్టినాడు నుంచి నాకు అవ్వెరకలేదు, అయ్యెరకలేదు, ఆయి నాకు తెలియదు, బాయి నాకు తెలియదు. అయ్యయ్యయ్యో, ఎంత లేదన్నా నాకంటే పెద్దదానివి నువ్వు, నాకంటే చిన్నో అని నేనున్నా. అనుకున్న మనమే, కూడున్న మనమే, కొట్టుకున్న మనమే, తిట్టుకున్న మనమే. రేపు రేపటి కల్లా నాకు కొడుకులు పుడితే, నాకు బిడ్డలు పుడితే నీ అన్నగల్ల కొడుకులు అన్నగల్ల బిడ్డలకి ఇత్తనే. నా తప్పులు మళ్ళించు, నా ఒప్పులు మళ్ళించలేకో అని పద్మాల దేవి కాళ్ళు పట్టింది రత్నమ్మా. ఎంత లేదన్నా కానీ కాళ్ళు పట్టిన బిడ్డ రత్నవ్వ, సరే పర్వాలేదమ్మా అని గానాలు చూసినవా ఇద్దరు సౌతులైనా. అయ్యో సౌతులు ఊడంగా అది సంభ్రమవుతున్నది రా కొడుకో. అతి పార్వతి శాంభవిలా కోటి.